Bus tickets, train tickets, flight tickets ఏమైనా సరే ఒక ఫోన్ కాల్తో మీ ఫోన్కి వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే జంగారెడ్డిగూడెం భాస్కర్ ట్రావెల్స్ సంప్రదించండి లేదా 9848552173కి కాల్ చేయండి.
వివో ఎప్పుడు వచ్చినా ఒక అద్భుతం సృష్టిస్తామన్నమాట. అందులో భాగంగానే 16 GB 512 RAM ₹1,00,000 లోపే, అంటే 90,000 రేంజ్ లో మీకు 16 GB 512 RAM ని మీకు అందుబాటులో తీసుకొచ్చింది. అందులో కాకుండా 12 GB 256 కూడా మీకు అవైలబిలిటీ ఉంది. ఇది చాలా అద్భుతం. ఇందులో 120 what charging. రండి ఒకసారి మా దగ్గర ప్రీ బుకింగ్ చేసుకుని బుక్ చేసుకోండి, అడ్వాన్స్ బుక్ చేసుకోండి. Okay, thank you.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఒకే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఒకే రోజు మృతి చెందడంతో తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయిన ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. ఈ విషాద ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే నంద్యాల జిల్లాకి చెందిన రవి కుటుంబం జీవనోపాధి కోసం జంగారెడ్డిగూడెం పట్టణానికి వచ్చి స్థిరపడ్డారు. రవి దంపతులకు విజయ్, రామకృష్ణ అనే ఇద్దరు కుమారులున్నారు. ప్లాస్టిక్ వ్యాపారం చేసుకుంటూ రవి జీవనోపాధి పొందుతున్నారు. గురువారం అర్ధరాత్రి సమయంలో రవి కుమారులైన రామకృష్ణ, విజయ్లకు వాంతులు అవ్వడంతో తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. దీంతో వీరిద్దరిని జంగారెడ్డిగూడెం ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే పరిస్థితి విషమంగా ఉండడంతో రామకృష్ణను రాజమండ్రి తరలిస్తుండగా విజయ్ను ఏలూరు తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందారు. దీనిపై తల్లిదండ్రులు చెప్పిన వివరాల ప్రకారం ఇద్దరు చిన్నారులు స్థానికంగా ఉన్న పానీపూరి తిన్నారని, దీంతో వాళ్ళిద్దరూ ఫుడ్ పాయిజన్ కారణంగా మృతి చెందుంటారని అనుమానాన్ని వ్యక్తం చేశారు. పోలీసులు కూడా ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పానీపూరి తినడం వల్ల ఈ ఇద్దరు చిన్నారులు మృతి చెంది ఉంటారా లేక విష కీటకాలు కుట్టడం వల్ల మృతి చెంది ఉంటారా అనేది పోస్టుమార్టం నివేదిక అనంతరం తేలాల్సి ఉందని జంగారెడ్డిగూడెం డీఎస్పీ ధనుంజయుడు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నారుల మృతదేహాలను ఆయన పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని డీఎస్పీ తెలిపారు. ఇదిలా ఉంటే పానీపూరి కారణంగా చిన్నారులకు ఫుడ్ పాయిజన్ అయితే పట్టణంలో ఉన్న అపరిశుభ్ర పానీపూరి బండ్లపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
నంద్యాల సార్, మేము బతుకుతాకి ఇక్కడికి వచ్చాము. మేము అమ్మేది 100 రూపాయలు ప్లాస్టిక్ సరుకు అమ్ముతాం. అయితే మధ్యలో నిన్న తమ్ముడు జేసీబీ డ్యూటీ చేస్తాడు సార్. జేసీబీకి వెళ్తాడు, మన గ్రీన్ హైవేలో చేస్తున్నాడు. డ్యూటీకి వెళ్ళి 6ంటికి పని ఆపేసి వచ్చి వాడు స్నానం చేసి పిల్లలను రోడ్డు మీదకి తీసుకెళ్ళాడు. పిల్లలు పానీపూరి అడిగితే పానీపూరి పెట్టించాడంట. సర్లేని ఇంటికి వచ్చారు, అన్నం తిన్నారు, పడుకున్నారు. తెల్లారుజామున చిన్న బాబు ఏమో కడుపున వస్తుంది అన్నాడు. అంటే నిర్మల్ హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడ వేసారు సార్. అక్కడ వేస్తే వాళ్ళు ఇంజక్షన్ అవి వేసినాక బాబు కొద్దిగా సీరియస్ అయింది, ఇక్కడ కాదని చెప్పి రాజమండ్రి సిద్ధార్థ హాస్పిటల్కి రాశారు. అంబులెన్స్ మాట్లాడుకొని వెళ్ళాం సార్. ఈలోపు ఈ బాబుకి ఇలాగ ఉండంగానే పెద్ద బాబుకి కూడా కడుపు నొప్పి అన్నాడు ఇంటి దగ్గర. అంటే ఇంక ఈ బాబుని తీసుకొని నేను వెళ్ళిపోయాను. తమ్ముడేమో ఇంకొక బాబుని తెచ్చి సౌభాగ్య హాస్పిటల్ పక్కన హాస్పిటల్ ఉంటే అక్కడ వేసారు సార్. ఆ బాబు అయితే కరెక్ట్గా గోపాలపురం ఆ మధ్యలో పానం పోయింది సార్ చిన్నబాబుకు. గుండె గిండె ఏం కొట్టుకోవట్లేదు. ఆడికి వెళ్తే సార్ వాళ్ళు కూడా లేడు బాబు అని చెప్పినారు. అవి ఇవి పెట్టి చూశారు. తర్వాత అక్కడి నుంచి రిటర్న్ తిరిగి వచ్చేలోపు ఈ బాబు కూడా చాలా సీరియస్ అయిపోయింది సార్. సీరియస్ అయిపోతే వీళ్ళు కూడా ఇక్కడ కాదు బాబు అని చెప్తే ఏలూరుకి పెద్ద హాస్పిటల్కి రాస్తామన్నారు. సర్లే రాయండి మేడం అంటే అంబులెన్స్ మాట్లాడుకొని మళ్ళీ వెళ్తున్నాగా కామరకోట దగ్గరికి వెళ్ళేసరికి అయిపోయారు సార్.
ఎక్కడ కొన్నారు ఈ పానీపూరీలు?
పానీపూరి ఇక్కడ మన నిర్మల్ హాస్పిటల్ పక్కన చర్చికి ఎదురుగా బండి పెట్టారు సార్, అక్కడ తిన్నారంట.
నిన్న సాయంత్రం పానీపూరి తిన్నాం సారు, నలుగురం తినేసాం. కానీ మాకు బాగానే ఉంది. ఆ పిల్లలకు అలాగైంది, కడుపు నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాము. అందులోపలనే వాళ్ళు జరిపింది సారు.
మీరు ఎవరన్నా ఎవరు ఇప్పుడు?
ఈమె కొడుకులే.
మా అబ్బాయిలే సారు.
ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు.
పేర్లు వాళ్ళ పేర్లు?
విజయ్, రామకృష్ణ.
పానీపూరి తినడం వల్ల ఇది జరిగిందా?
ఏమో సారు, రాత్రి తినేశారు, పండుకున్నారు. తెల్లారుజామున కడుపు నొప్పి అని అన్నారు. మిగతా పిల్లలు తినలేదు, వాళ్ళు బాగున్నారు. ఈ తిన్న పిల్లలు ఇలా అయింది.
నేను మాది నంద్యాల జిల్లా నంద్యాల మండలం వైఎస్ఆర్ నగర్ బుడగజంగాల కాలనీ. అయితే మేము బతుకు తెరువు కానీ జంగారెడ్డిగూడెం రామచంద్రపురం ట్యాంక్ కాడికి వచ్చాము. వస్తేనేమో అక్కడ నైట్ మా పిల్లోళ్ళు చర్చి కాడ ఎదురుగా ఉన్న పానీపూరి బండి కాడ పానీపూరి తిని కొంచెం ఫుడ్ పాయిజన్ అయ్యింది. అయ్యి కొంచెం రెండింటప్పుడు నైట్ తెల్లారుజామున రెండింటప్పుడు స్టమక్ పెయిన్ అని వస్తే ఆసుపత్రికి తీసుకొచ్చేకల్లా అబ్బాయికి ట్రీట్మెంట్ ఇక్కడ సాలేదు, రాజమండ్రికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తుంటే దావలో ఒక అబ్బాయి చనిపోయాడు. వాళ్ళ అన్నయ్య కూడా కడుపు నొప్పి వస్తుందని మళ్ళీ తెల్లారుజామున అంటే ఆ అబ్బాయిని జంగారెడ్డిగూడెం నుంచి దొండపూడి కాంచి తీసుకెళ్ళి ఏలూరు తీసుకెళ్తుంటే ఆ అబ్బాయి కూడా దారిలో కామరకోట కాడ ఆ అబ్బాయి చనిపోయాడు. ఇద్దరు చనిపోయిన అబ్బాయిని తీసుకొని మేము ధర్మాసుపత్రికి వచ్చాం. ఒక అబ్బాయికి 5 ఏళ్ళు, ఒక అబ్బాయికి 10 ఏళ్ళు.
మీరేం చేస్తారు?
మేము ప్లాస్టిక్ వ్యాపారం చేస్తాం. బగ్గిల మీద బకెట్లు పేట్లు అవి పట్టుకెళ్ళి వేరే ఊర్లోకి వెళ్ళి అమ్ముకుంటూ ఉంటాం.